న్యాయం ఒకటి ఉండాలి కదా.
నేను వెంకటేశ్వర్లు అండి. ఇక నాకు ఒంగోలు కోల్డ్ స్టోరేజ్ ఆపోజిట్లో ఉన్నటువంటి ఈ సైట్లో నాకు ఒక ఫ్లాట్లు కలవు. అయితే ఈ ప్లాట్లు కలవాటి వారు ఉన్నటువంటి సూదనగుంట శైలజ కుమారి గారి హస్బెండ్ పాండురంగారావు ఇది ఎప్పుడో 1982లో అమ్మారు. వాస్తవంగా దీన్ని సూదనగుంట కోటయ్య గారి అంటే పాండురంగారావు గారి వల్ల ఫాదరు, సూదనగుంట కోటయ్య గారి భార్య సుబ్రామమ్మ, నెక్స్ట్ వాళ్ళ కుమారులైనటువంటి విశ్వేశ్వరరావు, హనుమంతరావు, పాండురంగారావు గారు 1982వ సంవత్సరంలో దీన్ని సేల్ చేశారు. ఇది మొత్తం ల్యాండ్ వచ్చేసి 3.5 ఎకరము. ఒకటి దక్షిణ భారత్ వైపు ఉన్నటువంటి యూటీఎఫ్ లేఅవుట్, అక్కడ నుంచి 106 లింకులు, అంటే అక్కడ నుంచి మా యొక్క సైట్ గాడికి వచ్చేసరికి 106 లింకులు, మధ్యలో 30 అడుగులు బాట, ఆడ నుంచి అందులో ఉన్నటువంటి హద్దులో ఉన్నటువంటి భూమి 72 సెంట్లు. వాస్తవానికి ఆ 72 సెంట్ల కాడి నుంచి మా లేఅవుట్లోకి వచ్చేసి 2.5 ఎకరము. ఈ 2.5 ఎకరము 1986లో రావి ఆంజనేయులు అనే అతని గారికి అమ్మారు. రావి ఆంజనేయులు గారు దాన్ని ప్లాటింగ్ చేసేసి 120 నుంచి 162 వరకు ప్లాట్లు వేసి 42 ప్లాట్లుగా విభజించి అమ్మినారు. కాకపోతే ఇప్పుడు సూదనగుంట పాండురంగారావు అనే అతను చనిపోవటం వల్ల వాళ్ళ భార్య అయినటువంటి సూదనగుంట శైలజ కుమారి ఆన్లైన్లో 2015లో ఆన్లైన్లో ఎక్కించుకొని 1B అడంగులు పుట్టించి దాని ద్వారా ఈ ల్యాండ్ని భూ కబ్జాదారులైనటువంటి కడప బ్యాచ్ వాళ్ళు వచ్చేసి వాళ్ళు భూ కబ్జాదారులైనటువంటి కడప వాళ్ళకి అమ్మి దాన్ని వాళ్ళు పులివెందులో అయినటువంటి ఎమ్మెల్సీ గారు బీటెక్ రవి గారి పేరుని యూజ్ చేసుకొని అతను మేము పంపించారు, నేను మాట్లాడానని చెప్పేసి మమ్మల్ని భయభ్రాంతులు చేస్తూ సైట్లోకి మమ్మల్ని రానియకుండా మేము కొడతాము చంపుతామని చెప్పేసి అంటున్నారు. ఇక్కడ 42 మంది ప్లాట్లు గల వాళ్ళు అన్యాయం అయిపోతున్నారని దీని మీద మేము దగ్గర దగ్గరగా 10 నెలల నుంచి కృషి చేస్తున్నాము. మమ్మల్ని డిపార్ట్మెంట్ వాళ్ళు, రెవెన్యూ డిపార్ట్మెంట్ వాళ్ళు కానీ, పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు కానీ, అన్ని డిపార్ట్మెంట్ వాళ్ళు మమ్మల్ని కొలాప్స్ చేసి మాకు ఎటువంటి న్యాయం చేయకుండా అవతల వాళ్ళు ఎవరైతే ఉన్నారో భూ కబ్జాదారులకి వాళ్ళకి వాళ్ళ సైటు సపోర్ట్ చేసేసి మమ్మల్ని సైట్లో రానియకుండా వాళ్ళ పనులు సవ్యంగా చేస్తున్నారు. ఈ శైలజా కుమారి అనే ఆమె, వాళ్ళ కుమారులైనటువంటి ఇద్దరు, వాళ్ళందరూ కలిసి మొన్న డిసెంబర్ 18వ తారీఖున 2025 తేదీన దాన్ని అగ్రిమెంట్ చేశారు. షేక్ కాళీషావలి అనే అతను గుంటూరు వాస్తవ్యులు, షేక్ కాళీషావలి అనే అతనికి దాన్ని అగ్రిమెంట్ చేశారు. దానికి 45 రోజులు గడువు పెట్టుకొని రిజిస్ట్రేషన్ కూడా ఆయన అంటున్నారు. మేము ఈరోజు సబ్ రిజిస్ట్రార్ గారిని కలిసి దీనిలో ఉన్నటువంటి లొసుగుల గురించి ఎక్స్ప్లెయిన్ చేసి మేము ఏదైతే 42 మంది ప్లాట్లు గల ఉన్నామో మా దాంట్లో సర్వే నెంబరు ఒకటి మిస్టేక్ పడింది కాబట్టి మేము సబ్ రిజిస్ట్రార్ గారికి సవినయంగా వినవించుకొని మేము 191/3, 255/1B1లో కూడా మేము ఉన్నామని చెప్పేసి మా దగ్గర ఫుల్ డీటెయిల్స్ డాక్యుమెంట్స్ ఉన్నాయి. అవన్నీ సబ్మిట్ చేసేసి దీని తదుపరి కార్యక్రమం ఏదైతే వాళ్ళు అగ్రిమెంట్ చేశారో ఆ అగ్రిమెంట్ అక్కడి నుంచి కై విక్రయాలు జరగకుండా చూడాలని కోరుతున్నామని చెప్పేసి ఒక మెమరాండం కూడా ప్రిపేర్ చేసుకొని తయారు చేసి ఉన్నాము. ఇది దానికి సంబంధించింది.
సంవత్సరంలో సూదనగుంట సుబ్బరామమ్మ గారి కుమారులైనటువంటి హనుమంతరావు, విశ్వేశ్వరరావు, పాండురంగారావు అను వాళ్ళు సర్వే నంబర్ 191/3లో వాళ్ళకి 3 ఎకరాల 50 సెంట్లు భూమి కలదని, అందులో దక్షిణం వైపు ఎకరా వాళ్ళు అట్టి పెట్టుకొనుచు ఉత్తరం వైపు 2 ఎకరాల 50 సెంట్లు రావి ఆంజనేయులకి విక్రయం చేశారు. తదుపరి రావి ఆంజనేయులు ప్లాట్లు ఆ 2 ఎకరాల 50 సెంట్లు ప్లాట్లుగా విభజించి 42 ప్లాట్లు చేసి 42 మందికి విక్రయం చేశారు. తరువాత వీళ్ళ మధ్య ఉన్నటువంటి మా ఈ ప్లాట్లు హద్దుల్లో ఉన్నటువంటి తేడాలతోటి మున్సిపల్ సర్వేయర్కి అప్లై చేయగా మున్సిపల్ సర్వేయర్ గారు వచ్చి సర్వే చేసిన మీదట 191లోను 191/3లో కొంత, 255లో పూర్తి విస్తీర్ణము 1B1లో 255/1B1లో పూర్తి విస్తీర్ణము మరియు మిగిలిన భూమి 191/3లో ఉందని నిర్ధారిస్తూ ఎండార్స్మెంట్ ఇచ్చారు. ఈ ఎండార్స్మెంట్ తీసుకున్న మీదట కొంతమంది సవరణ చేసుకున్నారు. సవరణ చేయించుకొని జీవో ప్రకారం సవరణ చేయించుకొని ఒక 6 ప్లాట్ల వాళ్ళు సవరణ చేయించుకున్నారు. తదుపరి ఈ 1982 సంవత్సరంలో విక్రయదారుల్లో ఒకరైనటువంటి సూదనగుంట పాండురంగారావు గారి భార్య శైలజా కుమారి అను ఆమె రెవెన్యూ రికార్డుల్లో అంటే 1982 సంవత్సరంలో నమోదు కానటువంటి 255/1Bని తన పేరుతోటి నమోదు చేయించుకుని కొంతమంది కడప విక్రయదారులకు విక్రయం చేసినట్టు ఒక సృష్టి అంటే విక్రయం చేశారు. విక్రయ ఖరారు అగ్రిమెంట్ చేశారు. జీపీఏ చేసి ఉన్నారు. ఆ జీపీఏ చేసిన తర్వాత ఈ కడప వాళ్ళు వచ్చి ఈ భూమి మీదకి వస్తే అందరం కలిసి మేము అప్పటి ఎస్పీ గారికి, తర్వాత కలెక్టర్ గారికి, తర్వాత మన రెవెన్యూ ఆర్డీఓ ఎంఆర్ఓ గారికి అందరికీ కంప్లైంట్ చేసి ఉన్నాం. ఈ కంప్లైంట్ చేసిన మీదట ఎంఆర్ఓ గారు విచారణ చేశారు. విచారణ చేసి ఆ విచారణలో స్పీకింగ్ ఆర్డర్ ఒకటి ఇచ్చారు. ఆ స్పీకింగ్ ఆర్డర్లో చాలా క్లియర్గా ఏమని మెన్షన్ చేశారంటే 255/1B1లో ప్లాట్లుగా చేసి వీళ్ళు 1930 సంవత్సరాల నుంచి వాళ్ళు ఉన్నారు, కానీ రిజిస్ట్రేషన్ కాపీలో ఆ 255/1B1 నమోదు కాలేదు కాబట్టి దీనిని మేము ఏమీ చేయలేము, ఈ హక్కుల్ని మేము క్యాన్సిల్ చేయలేము అని మాత్రమే చెప్తున్నారు. ఇప్పుడు ఆ కడపకి చెందినటువంటి వాళ్ళు బలవంతంగా మా అనుభవంలో ఉన్నటువంటి ఈ భూమిలోకి వాళ్ళు పొజిషన్ కోసం మమ్మల్ని ఇబ్బంది పెడుతూ రోజు ఒక ప్రయత్నం చేస్తూ ఉన్నారు. దీన్ని మేము ప్రతిఘటించడానికి రోజు ఈ పాటలు పడుతున్నాం. సో దీని నుంచి మమ్మల్ని కాపాడమని అందరినీ మేము కోరుతున్నాం. ఎస్పీ గారిని కోరుతున్నాం, సిఐ గారిని కోరుతున్నాం, మన ఎమ్మెల్యే గారిని కోరుతున్నాం, మన ఎంఆర్ఓ గారిని కోరుతున్నాం. తగిన న్యాయం చేయమని అందరినీ మేము తగిన న్యాయం చేయమని కోరుతున్నాం.
కంప్లైంట్ ఏమి ఇచ్చారండి?
కంప్లైంటా? ఇది కంప్లైంట్ అయితే మేము 30 సంవత్సరాల నుంచి మేము ఈ అనుభవంలో ఉన్నామండి. మేము ప్లాట్లు వేస్తున్నారు, కాకపోతే సర్వే నెంబర్ ఒకటి తప్పుపడింది. ఆ రెండు సర్వే నెంబర్లో ఉన్న భూమి ఒక సర్వే నెంబర్గానే నమోదు కాబడింది. సుప్రీంకోర్టు జడ్జిమెంట్ల ప్రకారం హద్దులు మాత్రమే ప్రధానం తప్పితే సర్వే నెంబర్లు కానీ విస్తీర్ణం కానీ ప్రధానం కాదని ఆ జడ్జిమెంట్లు కూడా చూపిస్తున్నాం. అయినప్పటికీ వీళ్ళు బలవంతంగా మా భూమిలోకి బలవంతంగా చొరబడుతున్నారు.
బీటెక్.
రిటర్న్గా ఎస్పీ గారికి కంప్లైంట్ చేస్తున్నాం, సిఐ గారికి కంప్లైంట్ చేస్తున్నాం, కలెక్టర్ గారికి కంప్లైంట్ చేస్తున్నాం, ఎంఆర్ఓ గారికి కంప్లైంట్ చేస్తున్నాం, ఎమ్మెల్యే గారికి కూడా నిన్న ఇచ్చాం.
ఎమ్మెల్యే గారికి కూడా.
రిటర్న్గా ఎస్పీ గారికి కంప్లైంట్ చేస్తున్నాం, సిఐ గారికి కంప్లైంట్ చేస్తున్నాం, కలెక్టర్ గారికి కంప్లైంట్ చేస్తున్నాం, ఎంఆర్ఓ గారికి కంప్లైంట్ చేస్తున్నాం, ఎమ్మెల్యే గారికి కూడా నిన్న ఇచ్చాం.
ఎమ్మెల్యే గారికి కూడా.
నా ప్లాట్లు కూడా ఇక్కడ ఉన్నాయి. కాబట్టి దీన్ని దాదాపు మేము 10 నెలల నుంచి చాలా ఇబ్బంది పడుతున్నాం. దీని గురించి కడప నుంచి 10 వెహికల్స్ వాళ్ళు వేసుకొని దాదాపు 15 మంది వచ్చి మాకు బీటెక్ రవి గారు పంపించారు. ఆ తాలూకా మేము కాబట్టి కంపల్సరిగా ఈ ల్యాండ్ అంతా కూడా మాదేను, మీకు సంబంధం లేదు, 255 సర్వే నెంబర్ మాదని చెప్తున్నారు. కాబట్టి వాళ్ళు 2-3 సార్లు రాళ్ళు కూడా వేశారు. చాలా వరకు వాళ్ళకి మాకు ఇదయ్యి మేమంతా కూడా గందరగోళం చేశాము. అయినా కూడా వాళ్ళు వదిలిపెట్టడం లేదు. అట్లాగే మేము సిఐ గారికి చెప్పాము, కలెక్టర్ గారికి అందరికీ కూడా చెప్పాము. సిఐ గారు కూడా మొన్న 3 రోజుల క్రితం ఆయనే దగ్గరుండి సర్వేని పిలిపించి అన్ని కొలతలు కూడా సిఐ గారు వేస్తున్నాడు. సిఐ గారు అయ్యా ఇది భూమిలో మేము ఉన్నాము, ఇది అన్యాయం సార్ అని మేము ఎన్నిసార్లు పోయి చెప్పినా కూడా పిలిచి మాట్లాడతారే కానీ సపోర్టింగ్ అటే చేస్తున్నాడు. కాబట్టి సిఐ గారు కూడా దగ్గరుండి సర్వేని పిలిచి ముగ్గేసి మేకులు బాధించడం అనేది చాలా అన్యాయం. దాంట్లో ఆల్రెడీ కమల్ అనే అతను ఒక అతను ఉన్నాడు. అతను 15 మందిని తీసుకొచ్చి రోజు పంచాయతీ చేస్తారు, మీకేం ఇబ్బంది లేదని ఏదేదో చెప్పి కాలం గడుపుతున్నాడు. దీనికి మెయిన్ పాత్ర కమల్ అనే అతనే మెయిన్. కాబట్టి ఇది ఎమ్మెల్యే గారి దృష్టి కూడా 2 రోజుల క్రితం వెళ్ళి చెప్పాము. ఎమ్మెల్యే గారు ఒకటే చెప్పారు, అయ్యా భూమిలో మీరు ఉన్నారు, వాళ్ళు కూడా శైలజ గారిని బెంగళూరు నుంచి పిలిపిస్తాను, ఆ పిలిచినా కూడా రావటం లేదు సార్ అని చెప్పాము. రాకపోయినా కూడా సిఐ గారికి పిలిచి చెప్పి పోలీసు వాళ్ళు పంపించి పిలిపిస్తాను, వాళ్ళు పిలిచి నిన్ను ఎంఆర్ఓని సిఐని అందరినీ పిలిపించి కూర్చోబెట్టి నేను పరిష్కారం చేస్తానని చెప్పన్నాడు. ఆయనకి రిప్రజెంటేషన్ కూడా ఇచ్చాం. ఎమ్మెల్యే గారు కూడా ఇది మాకు దాదాపు 42 మంది ఉన్నాం కాబట్టి మేము అన్ని డబ్బులు పెట్టి కొనుక్కున్న సార్, ఇది అక్కడగా తీసుకున్నది కాదు, 30 సంవత్సరాలు ఈ భూమిలో మేము ఉన్నాం సార్. ఇవాళ భూమి వాల్యుయేషన్ పెరిగిందని వాళ్ళు చేసే కబ్జాలన్నీ కూడా కడప అయిపోయింది, ఇక్కడ కానీ గుంటూరు కానీ అన్ని చోట్ల కూడా ఇదేనంట, ఇదే పని వాళ్ళు చేస్తున్నారు. కాబట్టి మాకు దయచేసి ఎమ్మెల్యే గారు మా అందరినీ పిలిపించి మాట్లాడి మా భూమిని మాకు ఇప్పించాలని కోరుకుంటున్నాం. మళ్ళా కూడా ఇవాళ రిజిస్టర్ ఆఫీసర్ గారిని కలుస్తున్నాం, ఎస్పీ గారిని కూడా కలుస్తాం. ఈ సిఐ గారు కావాలని వాళ్ళకి సొత్తుగా మారి వాళ్ళ దగ్గరుండి భూమిలోకి రావాల్సిన పని సిఐ గారికి లేదు. కానీ ఆయన దగ్గరుండి కొలతలేసి ముగ్గులేసి మేకులు కొట్టిస్తున్నాడు. సిఐ గారిని అడిగాము, మీ ఫోటోలు కూడా తీసాము. సిఐ గారు అంటాడు, నాకు తెలియదా, నేను వాళ్ళకి సర్వే నెంబర్ ఉంది, వాళ్ళు వచ్చారు, నేను చేస్తున్నానని చెప్పి వరుసగా మాట్లాడుతున్నాడు. కాబట్టి ఇది సిఐ గారు ఇది చాలా అన్యాయంగా చేస్తున్నారు సిఐ గారు. కాబట్టి సిఐ గారు కూడా ఇది దృష్టిలో పెట్టుకోవాలి, ఇట్లా ఎప్పుడు చేయబాకండి సిఐ గారు. కాబట్టి ఇది న్యాయం చేయండి, ఎవరైనా కూడా న్యాయ ప్రకారం మేము పోవటానికి అందరూ సిద్ధంగా ఉన్నాం. మమ్మల్ని ఎమ్మెల్యే గారు పిలిపించి మాకు న్యాయం చేస్తాడని మాకు నమ్మకం మాకుంది. ఎమ్మెల్యే గారికి మేము నమస్కారం తెలియజేసుకుంటున్నాం.
అదే వాళ్ళని కూడా తీసుకుందామని అంటుంటే.
వీళ్ళని అడుగు, తీసుకోమంటే తీసుకో.
వాళ్ళని తీసుకోమంటున్నారు.
మళ్ళా మట్టి తోలిచ్చాడు.
కాబట్టి మేము బయట పైన.